నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ Congress వెనకాల పెద్ద ఎత్తున మాస్టర్ మైండ్గా పనిచేసినటువంటి సునీల్ క‌నుగోలు మరొకసారి ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్ అవుతున్నారు. ఇప్పుడు ఆయన రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. రేవంత్ రెడ్డి కూడా కీలకమైనటువంటి డెసిషన్ తీసుకున్నారు. కీలక బాధ్యతలు ఇవాళ సునీల్ కనుగోలుకు అప్పగించేందుకు పెద్ద ఎత్తున ఇవాళ కసరత్తు ప్రారంభమైనట్టుగా తెలుస్తోంది. అంటే రేవంత్ రెడ్డి వ్యూహాలు మామూలుగా ఉండవు, అంతా ఇంత ఉండవు, ఆషామాషిగా ఉండవు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే Congress పార్టీ నాయకులు చేసింది చెప్పుకోలేకపోతున్నారు అనే ఒక ఆందోళన రేవంత్ రెడ్డిలో కనిపిస్తుంది. మొన్నటికి మొన్న రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున, దానికంటే ముందు Congress పార్టీకి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున టీపీసీసీ సమావేశంలో కూడా ఇదే మాటను రేవంత్ రెడ్డి అంటం జరిగింది. అంటే Congress పార్టీ హామీలను అమల్లో కానీ చేస్తున్న అంతా కూడా చేస్తున్న గ్రామీణ స్థాయిలో కానీ క్షేత్రస్థాయిలో కానీ వాటిని అమలు చేయడంలో, అంటే వాళ్ళని ప్రజల్లోకి క్షేత్రస్థాయిలో తీసుకెళ్లడంలో పార్టీ లీడర్లు కానీ క్యాడర్ కానీ మొత్తం వైఫల్యం చెందింది అనే ఒక విమర్శను ఆయన స్వయంగా చేసినటువంటి పరిస్థితి. ఇక్కడే ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు ఎంత క్షుణ్ణంగా రేవంత్ రెడ్డి కొంత అనాలిసిస్ చేస్తున్నారు అనే అంశం మీద. సో ఇట్లాంటి సందర్భాల్లో గతంలో మనకు సునీల్ క‌నుగోలు స్ట్రాటజీస్ కూడా తెలిసే ఉంటుంది. రేవంత్ రెడ్డికి వెన్నుదన్నుగా ఉంటూ గత మునుగోడు ఎన్నికల ముందు, తర్వాత మునుగోడు ఎన్నికల్లో Congress పార్టీ ఓటమి చెందిన తర్వాత కూడా అసెంబ్లీ ఎన్నికల్లో పిక్చర్ ఎట్లా మారిపోయింది, కర్ణాటక ఎన్నికల్లో కూడా ఆయన స్ట్రాటజీసే వర్కౌట్ అయినాయి. మరోవైపు KCR లో కూడా సునీల్ కనుగోలు వ్యూహాలు ఖచ్చితంగా కూడా ఆందోళన కలిగించేలాగా స్పష్టంగా ఉంది. మరోవైపు సునీల్ కనుగోలు సోషల్ మీడియా ఆఫీస్ పైన కూడా ఆనాడు KCR ప్రభుత్వం హయాంలో దాడి చేసి ఇక్కడి నుంచి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తే ఆఫీస్ హుటాహుటిన బెంగళూరుకి షిఫ్ట్ చేసుకున్నటువంటి పరిస్థితి కూడా మనకు తెలుసు. సో ఇట్లాంటి సందర్భాల్లో మీరు గత అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా తీసుకుంటే సునీల్ కనుగోలు స్ట్రాటజీస్కి సేమ్ KCR లాంటి, అచ్చం KCR లాంటి ఒక కార్టూన్ అనలేము, ఖచ్చితంగా ఒక పోలినటువంటి మనిషి, అంటే KCR పోలినటువంటి మనిషిని క్రియేట్ చేసి పెద్ద ఎత్తున క్యాంపెయినింగ్లో ఎంత సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్లారు Congress పార్టీని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరోవైపు కాళేశ్వరంని కూడా ఏటీఎం లాగా మార్చారంటూ కూడా కాళేశ్వరం పేరుతో 2000 రూపాయల నోట్లు వచ్చేలాగా ఏటీఎంలు తయారు చేసి ఊరూరా తిప్పటం. మరోవైపు అంతకుముందు కారు గుర్తు, అంటే Congress పార్టీ ఆఫీస్లోనే స్వయంగా బీఆర్ఎస్ పార్టీ గుర్తైనటువంటి కారుని KCR అవినీతి ప్రపంచాన్ని మొత్తం కారు మీద వేసి కొంత ఆ కారుని రోడ్ల మీద తిప్పడం, అంటే నెగిటివ్ క్యాంపెయినింగ్ కూడా సక్సెస్ఫుల్గా Congress పార్టీ ఎట్లా ముందుకు తీసుకెళ్లారో ఖచ్చితంగా ఆ మాస్టర్ బ్రెయిన్ సునీల్ కనుగోలు. సో ఇప్పుడు అట్లాంటి సునీల్ కనుగోలు మరొకసారి రీఎంట్రీ ఇచ్చేలా కూడా రేవంత్ రెడ్డి ప్లాన్ చేస్తుండో తెలుస్తుంది. అంటే ఆయన ఇప్పటికే Congress పార్టీ కర్ణాటకకు సంబంధించినటువంటి క్యాబినెట్ ర్యాంక్గా అట్లాగే సలహాదారుగా కొనసాగుతున్నారు. ఇప్పుడు తెలంగాణలో కూడా ఆయన అవసరం వచ్చింది. ఎందుకంటే ప్రభుత్వాన్ని వచ్చినటువంటి కొద్ది రోజుల్లోనే వ్యతిరేకత క్రియేట్ చేయడంలో బీఆర్ఎస్ పార్టీ సక్సెస్ఫుల్గా సోషల్ మీడియాలో దూసుకెళ్తోంది అన్న ఒక అంశాన్ని రేవంత్ రెడ్డి గ్రాప్ చేశాడు. ఇటీవల అసెంబ్లీ సమావేశాలైనా కరెంటు కోతలు కానీ ఇతరత్ర అంశాలన్నింటిపైన కూడా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి దాడిని ఖచ్చితంగా ప్రభుత్వం పైన వ్యతిరేకత మొదలవుతోందని ఒక ఆందోళన రేవంత్ రెడ్డి ఖచ్చితంగా గ్రహించాడు. మరోవైపు కావాలనే బీఆర్ఎస్ పార్టీ ప్రతి చిన్న అంశాన్ని కూడా సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రజల్లోకి తప్పుదో పట్టించేలాగా తీసుకెళ్తోంది. అందుకే అసెంబ్లీలో ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ డామినేట్ చేసేలా కూడా కొంత నెరేటివ్ సెట్ చేయడంలో కూడా పార్టీ సోషల్ మీడియా సక్సెస్ అయిందని రేవంత్ రెడ్డి ఇప్పటికే అభిప్రాయపడుతున్నట్టు తెలుస్తుంది. దీంతో ఇవాళ రేవంత్ రెడ్డి దిద్దుబాటు చర్యలు కూడా మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. సో ఇప్పుడు పార్టీ సోషల్ మీడియా బాధ్యతలన్నీ కూడా తిరిగి సునీల్ కనుగోలు చేతిలో పెట్టాలని రేవంత్ రెడ్డి ఇప్పటికే డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. సో ఖచ్చితంగా కూడా ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి 7 నెలలుగా వస్తుంది. అనేక పథకాలు ఏదైతే గ్యారంటీలు Congress పార్టీ అమలు చేస్తూ ముందుకెళ్తుందో వాటిల్ని కూడా కొంత Congress పార్టీ పైన బురద జల్లే విధంగా బీఆర్ఎస్ పార్టీ తప్పుడు ప్రచారాలు చేయటం, మరోవైపు నిరుద్యోగ అంశం, ఇట్లా Congress పార్టీ పైన బీఆర్ఎస్ పార్టీ స్ట్రాటజికల్గా సోషల్ మీడియాలో కొంత దూకుడు ప్రదర్శిస్తున్నటువంటి వ్యవహారం స్పష్టంగా కనిపిస్తోంది. అనేక అంశాలు, లోగో డిజైన్ చేంజ్ అయినా తెలంగాణ లోగో ఏదైతే అనుకున్నారో ప్రభుత్వ చిహ్నం, దాని చేంజ్లో బీఆర్ఎస్ పార్టీ సక్సెస్ అయింది. అక్కడ వాళ్ళు చేసినటువంటి డ్యామేజ్ అంతా ఇంత కాదు, పెద్ద ఎత్తున అంటే రేవంత్ రెడ్డి ఐడియాలజీ కానీ లేదంటే Congress పార్టీకి ఉన్నటువంటి ఐడియాలజీ కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళడంలో ఖచ్చితంగా ఎవరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా Congress పార్టీ స్పష్టంగా ఆ లీడర్షిప్ అంతా కూడా ఇవాళ ఫెయిల్యూర్ కనిపిస్తుంది. అందుకని ఇవాళ స్పష్టంగా రేవంత్ రెడ్డి ఒక నిర్ణయానికి వచ్చి సునీల్ కనుగోలు లాంటి ఒక వ్యూహకర్తని కొంత పాజిటివ్ క్యాంపెయినింగ్ కానీ ప్రజల్లోకి బలంగా తమ ఐడియాలజీని కానీ లేదంటే కనుక తమకున్నటువంటి ఏదైతే చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ అమలవుతున్నటువంటి పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళడానికి సునీల్ కనుగోలు లాంటి ఖచ్చితంగా అవసరం ఉందని గ్రహించి వాళ్ళ సునీల్ కనుగోలుకు మరొకసారి సోషల్ మీడియా బాధ్యతలు అప్పజెప్తున్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మరి చూడాలి ఎంత మేర సునీల్ కనుగోలు వ్యూహాలు స్పష్టంగా అమలవుతాయి. మరోవైపు ప్రజల్లోకి విస్తృతంగా అంటే ఇప్పటికే 6 నెలల్లోనే డ్యామేజ్ చేయాల్సినటువంటి డ్యామేజ్ బీఆర్ఎస్ పార్టీ చేస్తోంది. వాళ్ళ సక్సెస్ రేట్ ఎంత ఉందో పక్కన పెడితే సోషల్ మీడియాలో మాత్రం ఖచ్చితంగా బురద చేయడంలో బీఆర్ఎస్ పార్టీ సక్సెస్ అయింది. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా Congress పార్టీ అయితే 8 సీట్లు గెలిచింది, బీఆర్ఎస్ పార్టీ 0 సీట్లు గెలిచింది. అయినప్పటికీ కూడా వాళ్ళకు మైలేజ్ రాకపోగా Congress పార్టీని అయితే మాత్రం బురద పోయటంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఒక అడుగు ముందే వేస్తుంది సోషల్ మీడియాలో. అంటే వాస్తవానికి కూడా సీతక్క విషయంలో కానీ, లేకుంటే పొన్నం ప్రభాకర్కి సంబంధించినటువంటి అంశాల మీద కానీ, లేకుంటే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీలో జరిగినటువంటి వ్యవహారాలు కానీ, అట్లా అనేక అంశాల మీద కొంత బీఆర్ఎస్ పార్టీ కొంత Congress పార్టీ మీద తప్పుడు ప్రచారం చేస్తూ కొంత దూకుడు కొనసాగుతున్నటువంటి సందర్భాలు అనేకం చూస్తున్నాం. ఇట్లాంటి సందర్భాల్లోనే వాటికి కౌంటర్ అటాక్ చేయాలని కూడా Congress పార్టీ నిశ్చయించుకుని ఇవాళ సోషల్ మీడియా మొత్తాన్ని కూడా డ్రైవ్ చేసేలాగా సునీల్ కనుగోలు లాంటి ఒక అపర చాణక్య మేధావి చేతిలో పెట్టడం అనేది ఖచ్చితంగా కూడా కొంత Congress పార్టీ రేవంత్ రెడ్డి వ్యూహాత్మకమైనటువంటి అడుగులో భాగం అని చెప్పుకోవాలి. మొత్తం మీద సునీల్ కనుగోలు రీ ఎంట్రీ ఇస్తే తెలంగాణ రాజకీయాల్లో కొత్త పుంతలు దొక్కే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. మీరు కూడా సునీల్ కనుగోలు రీ ఎంట్రీ పైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.